ఈరోజు కేంద్ర ప్రభుత్వం పోలవరం విషయంలో అదే మరి ఇండస్ట్రియలైజేషన్ కి రెండు నోట్స్ ని క్లియర్ చేశారు. ఇది ఒక నిరాశ నిస్పృహల్లో ఉండే ఈ రాష్ట్రానికి ఒక మంచి ఊతం ఇస్తుంది, ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని ఇస్తుంది. ఈరోజు మనం చూస్తే పోలవరం ఫేజ్ వన్ టోటల్ గా ఈ ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్టు. ఆ రోజు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇది ఫేజ్ వన్ కింద అక్కడ జరిగిన డిస్ట్రక్షన్ కానీ దీనివల్ల ఫేజ్ వన్ ని క్లియర్ చేశారు. ఫేజ్ వన్ కి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు కాస్ట్ ఆఫ్ the project. అంత మునుపు ఇది నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసే నాటికి నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్ల డెబ్బై ఒక్క లక్షల్ని ఇన్వెస్ట్ చేశాం. నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు ఇన్వెస్ట్ చేశాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అప్పట్లోనే పరిగణించి మిగిలిన డబ్బులంతా కేంద్రం పెట్టేట్టుగా ఒక అవగాహనకు వచ్చాం. బ్యాలెన్స్ అమౌంట్ చూసినప్పుడు ఇరవై ఐదు వేల ఏడు వందల ఆరు కోట్లు వస్తుంది. ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లలో ఇంతవరకు రిలీజ్ చేసింది పదహైదు వేల నూట నలభై ఆరు కోట్లు. ఆ బ్యాలెన్స్ లో మొత్తం రిలీజ్ చేసిన తీసేసినాక పదహైదు వేల నూట నలభై ఆరు కోట్లు ఇవ్వాలి. ల్యాండ్ అక్విజిషన్ కి అండ్ are and are ఇవన్నిటికీ పదహైదు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. ఇవన్నీ పోతే ఈరోజు నెట్ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేబినెట్ ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసింది.